హాయ్ అండి అందరికీ. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు బ్లౌజు, ఈ బ్లౌజ్ నేను కుట్టిందేనండి. సో ఇది కస్టమర్ ఏమన్నారంటే, ఆవిడ ఫస్ట్ కుట్టేటప్పుడు కూడా నెక్ పైకి పెట్టి కుట్టండి, ఈ నేను ఇచ్చిన ఆది బ్లౌజ్కి నాకు నెక్ అనేది చాలా కిందకు వచ్చేస్తుంది, సో ఒక ఇంచు పైకి కుట్టండి అన్నారు. సో నేను అలాగే కుట్టించాను. కానీ ఆవిడ ట్రైల్ వేసిన తర్వాత ఏమన్నారంటే, వద్దండి నాకు ఎందుకో ఇది కంజెస్టెడ్గా అనిపిస్తుంది, నాకు నార్మల్గానే కిందకి పెట్టి కుట్టేయండి అన్నారు. మరి నేనేమన్నానంటే, మేడం మరి ఇప్పుడు ఇలా కింద కట్ చేస్తే కనుక పైపింగ్ అది పోతుందండి, సో ఇంత neat finishing కూడా రాకపోవచ్చు అంటే పర్లేదండి, కానీ నేను ఇంత పైకి కట్టుకుంటే నాకు ఎందుకు కంజెస్టెడ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, సో ఎలా అయినా దాన్ని కొంచెం కిందకి పెట్టండి, పైపింగ్ లేకపోయినా పర్వాలేదని చెప్పారు. సో ఇప్పుడు ఈ పైకి వచ్చేసిన నెక్ మనం కిందకి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూద్దాము. సో ఇది ఆల్రెడీ మనం ఇలా ఒక ప్లస్ అనేది గీసుకోవాలండి. ఇక్కడ ఇలా మనం ఆల్రెడీ నెక్కి ఎలా అయితే గీస్తామో అలాగే గీసుకోవాలి. సో గీసుకున్నాక ఏం చేయాలంటే, వాళ్ళు కిందకి అడిగారు కాబట్టి కొంచెం ఈ లెంత్ ఇలాగే ఉంచేయమన్నారు, కానీ ఇక్కడ మాత్రం ఇంకొంచెం డౌన్ డెప్త్కి దింపమన్నారు. సో అలాంటప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఓన్లీ కేవలం హాఫ్ ఇంచే పెట్టుకుని సో ఈ రకంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని Stitch చేస్తానండి. సో కుట్టేసిన తర్వాత ఇటువంటివన్నీ చేయాలంటే మాత్రం. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు వచ్చే టిప్ ఏంటంటే, ఇలా పైకి వచ్చేసింది కదా నెక్, యాక్చువల్గా ఇది కరెక్ట్ నెక్కే. సో కస్టమర్స్ ఏమంటున్నారంటే కొంచెం కిందకి కావాలంటున్నారు. సో ఇది ఎలా కిందకి కట్ చేశాను, ఎలాగ దీన్ని కొంచెం ఈ నెక్ ఆల్రెడీ Stitch చేసిన నెక్ విత్ పైపింగ్తో ఎలా అడ్జస్ట్ చేశానో ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye bye. Hi అండి అందరికీ. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు బ్లౌజు, ఈ బ్లౌజ్ నేను కుట్టిందేనండి. సో ఇది కస్టమర్ ఏమన్నారంటే, ఆవిడ ఫస్ట్ కుట్టేటప్పుడు కూడా నెక్ పైకి పెట్టి కుట్టండి, ఈ నేను ఇచ్చిన ఆది బ్లౌజ్కి నాకు నెక్ అనేది చాలా కిందకు వచ్చేస్తుంది, సో ఒక ఇంచు పైకి కుట్టండి అన్నారు. సో నేను అలాగే కుట్టించాను. కానీ ఆవిడ ట్రైల్ వేసిన తర్వాత ఏమన్నారంటే, వద్దండి నాకు ఎందుకో ఇది కంజెస్టెడ్గా అనిపిస్తుంది, నాకు నార్మల్గానే కిందకి పెట్టి కుట్టేయండి అన్నారు. మరి నేనేమన్నానంటే, మేడం మరి ఇప్పుడు ఇలా కింద కట్ చేస్తే కనుక పైపింగ్ అది పోతుందండి, సో ఇంత neat finishing కూడా రాకపోవచ్చు అంటే పర్లేదండి, కానీ నేను ఇంత పైకి కట్టుకుంటే నాకు ఎందుకు కంజెస్టెడ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, సో ఎలా అయినా దాన్ని కొంచెం కిందకి పెట్టండి, పైపింగ్ లేకపోయినా పర్వాలేదని చెప్పారు. సో ఇప్పుడు ఈ పైకి వచ్చేసిన నెక్ మనం కిందకి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూద్దాము.
సో ఇది ఆల్రెడీ మనం ఇలా ఒక ప్లస్ అనేది గీసుకోవాలండి. ఇక్కడ ఇలా మనం ఆల్రెడీ నెక్కి ఎలా అయితే గీస్తామో అలాగే గీసుకోవాలి. సో గీసుకున్నాక ఏం చేయాలంటే వాళ్ళు కిందకి అడిగారు కాబట్టి కొంచెం ఈ లెంత్ ఇలాగే ఉంచేయమన్నారు, కానీ ఇక్కడ మాత్రం ఇంకొంచెం డౌన్ డెప్త్కి దింపమన్నారు. సో అలాంటప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఓన్లీ కేవలం హాఫ్ ఇంచే పెట్టుకుని సో ఈ రకంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని Stitch చేస్తానండి. సో కుట్టేసిన తర్వాత ఇటువంటివన్నీ చేయాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇటువంటివన్నీ వచ్చినప్పుడు, ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడే మనకి ఇంకా పని అనేది బాగా వస్తుంది అనమాట, ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. సో ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు దాన్ని ఎలా రైట్ చేసుకోవాలి అనే పేషెన్స్ అన్నీ కూడా ఇలాంటి కస్టమర్ల వల్లే మనకు వస్తుంది. సో మనం ఏమనుకోలేం, ఏం చేయలేము ఇంకా. సో దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్ట్రైట్ లైన్ ఇలాగే ఉంచేయమన్నారు. ఉంచిన తర్వాత ఇక్కడ వాడికి కొంచెం డౌన్కి ఇలా పెట్టి ఇలా కట్ చేయమని చెప్పారు. సో నేను ఇప్పుడు చూడాలి, ఇది ఇలా కట్ చేస్తాను, మరి ఎలా వస్తుందో ఏంటో చూద్దాము.
సో ఇప్పుడు మనం చూపిస్తున్నట్టుగానే దీన్ని ఎలా కట్ చేసుకోవాలంటే, మనది రౌండ్గా వస్తుందో లేదో, కుట్టేసిన బ్లౌజ్ కదండి, మనకు అస్తమాట కదిలిపోతూ ఉంటుంది. సో రౌండ్గా రావడం కోసం అని చెప్పి
నేను ఈ స్కేల్ అయితే యూస్ చేశాను. సో అలా ఒక దాని మీద అంటే ఒక సైడ్ మీద ఇలా స్కేల్ పెట్టి ఎగ్జాక్ట్గా రౌండ్ అనే దాన్ని డ్రా చేసుకున్నాను అనమాట. సో ఇలా డ్రా చేసుకుని మనం సెకండ్ దాని మీద కూడా చేయాలి కాబట్టి ఆ రెండింటిని ఇలా పట్టుకుని ఈ రకంగా పట్టుకుని నేను మార్కర్ తోటి, ట్రేస్ మార్కర్ తోటి నేను దాన్ని ఎలా వేస్తానో చూడండి ఒకసారి. సో ఇదే ట్రేస్ మార్కర్ అనమాట. సో ఈ ట్రేస్ మార్కర్ తోటి నేను ఆల్రెడీ డ్రా చేసిన లైన్ మీద ఒక 2 to 3 times అలా అంటే ఆటోమేటిక్గా సెకండ్ టైం మీద చిన్న చిన్న పోర్స్ అనేవి పడుతుంది. సో ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు. సో నేను దాని మీద ఇంకొకసారి డ్రా చేస్తున్నాను చూడండి. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఈ రెండింటిని మనం డ్రా చేసుకునే విధంగానే రెండు సమానంగా పెట్టుకుని కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్నాక నేనైతే పైపింగ్ వేద్దామని డిసైడ్ అయ్యానండి. బ్లౌజ్ అంతా బాగా కుదిరింది, ఎందుకు ఫ్రంట్ పార్ట్ ఇలా చేయడం అని చెప్పి ఒక క్రాస్ పీస్ని తీసుకుని ఒక సైడ్ ఇలాగా మడిచి కుట్టేసుకుంటున్నాను అనమాట, గోరెంచి వేసుకుంటున్నాను. సో దీన్ని ఇప్పుడు మనం ఆ నెక్ పైపింగ్ దగ్గర అటాచ్ చేయాలి. సో దీనికోసం అని చెప్పి నేను ఆల్రెడీ కుట్టింది కట్ చేసింది ఉంది కదండి, పైన కుట్టిన దాన్ని జాగ్రత్తగా ఇప్పేసాను అనమాట. సో ఎలా అయితే నేను అటాచ్ చేశానో అలా ఒక 1 ఇంచ్ ఇప్పేసి ఇప్పుడు నేను కుట్టిన దాన్ని కింద పెట్టి, కుట్టాల్సిన దాన్ని కింద పెట్టి ఆల్రెడీ కుట్టేసిన పైపుని ఇలా పైన పెట్టి ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా కింద పెట్టి మనం కుట్టాల్సింది కింద పైన పైపింగ్ థ్రెడ్ పెట్టి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. సో జాగ్రత్తగా మెల్లగా ఆల్రెడీ కుట్టేసి కట్ చేస్తున్నాం కాబట్టి మెడ జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, సాగిపోతుంది. సో అలా కాకుండా మనం జాగ్రత్తగా మెల్లమెల్లగా కుట్టుకుని
కట్ చేసుకోవాలి. సో ఒకసారి చూసారంటే ఇది ఫినిషింగ్ అనేది మీకు ఆ రకంగా ఎక్కువగా క్లాత్ మిగులుతుంది కాబట్టి దాన్ని ఆ రకంగా ఫోల్డ్ చేసుకుని మనం ఆల్రెడీ కుట్టిన థ్రెడ్ పైపింగ్ ఎంత విత్తుందో అంత విత్తే పెట్టుకుని జాగ్రత్తగా ఆ కుట్టు బయటికి కనిపించకుండా కినారే కుట్టేసుకోవాలన్నమాట. సో అలా కినారే కుట్టు వేసుకోవడం వల్ల మనం మామూలు థ్రెడ్ లేకుండా థ్రెడ్ పైపింగ్ పెట్టినట్టుగానే వస్తుంది. ఆల్రెడీ పైన థ్రెడ్ పెట్టాం కాబట్టి. సో జాగ్రత్తగా ఇలాగ చాలా మెల్లగా సాగదీయకుండా నెక్ని ఏమాత్రం సాగదీసినా మొత్తం నెక్ అంతా సాగిపోతుంది. సో అలా కాకుండా జాగ్రత్తగా పట్టి పట్టి చూపిస్తున్న విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. సో అలాగే సెకండ్ లైన్ కూడా మనం Stitch చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇలా కుట్టేసిన తర్వాత మనకి ఇలా మనం కుట్టడం వల్ల నేను పాత దాని మీద దీనికి ఒక 1.5 ఇంచ్ అయితే కనుక లెంత్ పెరిగిందండి. సో కొన్ని కొన్నిసార్లు తప్పదు మరి, పేషెన్స్తో కొన్ని కొన్ని డబల్ వర్క్లు చేయాల్సి వస్తుంది, ఏం చేయలేము ఇంక వాటిని. సో ఇలా మనకి ఎక్కడ neat finishing తోటే వచ్చింది. సో ఎలా వస్తుందో ఏంటో అని భయపడ్డాను కానీ నీట్గానే వచ్చింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడ కూడా మనకి వేరే క్లాత్ పెట్టి కుట్టినట్టుగా కూడా తెలియకుండా నీట్గా వచ్చింది. సో thank you friends, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేసి లైక్ చేయండి. Thank you.